పట్టువదలని విక్రమార్కుడు చెట్టువద్దకు తిరిగవెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, కన్ను పొడుచుకున్న కానరాని కటిక చీకటి మధ్య ఒళ్ళు జలదరింపజేసే ఈ శ్మశానంలో నువ్వు పడుతున్న శ్రమ చూస్తుంటే ఒక్కొక్కసారి నీపట్ల జాలితో పాటు కోపం కూడా కలుగుతున్నది. ఎందుకంటే కేవలం స్వార్థబుద్ధితో తన ఒక్కడి మేలుకోసమే ఏదైనా అలౌకిక శక్తిని సాధించాలనుకునేవాడు కొద్దిపాటి అవాంతరాలు, ఇక్కట్లు ఎదురవగానే ఆత్మస్థైర్యాన్ని కోల్పోయి వెనుకంజ వేస్తాడు. అలా కాక ఇతరులకు చేసిన వాగ్దానం నిలుపుకునేందుకో లేక సమాజ శ్రేయస్సు కోసమో పూనుకున్నవాడు తన ప్రయత్నంలో అవసరం అయితే ఆత్మార్పణ చేయగలడు. అయితే కొన్ని సమయాల్లో ఏది తనమేలో, ఏది సమాజ శ్రేయస్సుకు దోహదం చేస్తుందో తెలియని అవివేకులైన మొండి పట్టుదలగల మనుషులు కూడా ఉంటారు. నిన్ను ఈ కష్టకార్యానికి పురిగొల్పినవాడు ఎలాంటివాడో నాకు తెలియదు. ఒకవేళ నువ్వు ఎంతో కష్టపడి సాధించిన దాన్ని ఏ అపాత్రుడికో దానం చేయగలవేమో అన్న శంక కలుగుతున్నది. అపాత్రదానం పాపకారణమవుతుందన్నారు పెద్దలు. ఇది మానవులకే కాదు, రాక్షసులకైనా దేవతలకైనా వర్తిస్తుంది. రక్తతర్పణుడనే రాక్షసుడు తాను గడించిన అలౌకిక శక్తులు గల మణిని అవివేకంగా ఎలా అపాత్రదానం చేశాడో చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఆలా చెప్పసాగాడు. దండకారణ్యంలో రక్తతర్పణుడనే రాక్షసుడుండేవాడు. ఆ అరణ్యం హేమగిరి, సింహపురి అనే రెండు రాజ్యాలను కలిపేది. అందువల్ల అటుగా చాలామంది బాటసారులు ప్రయాణం చేస్తుండేవారు. రక్తతర్పణుడు దొరికిన వారిని దొరికినట్లు చంపి తినేవాడు. ఒక పర్యాయం చంద్రకాంత అనే గంధర్వ కన్య భూలోకంలోని వింతలు చూడడానికి వచ్చింది. ఆమె అద్భుత సౌందర్యరాశి, ఎంతో దయాస్వభావం కలది. ఆమె దండకారణ్యంలో విహరిస్తుండగా ఆమె మెడలో ధరించించిన మణి ఒకటి జారి కింద పడింది. చంద్రకాంత అది గమనించలేదు. కొంతసేపటికి ఆమె అక్కడి నుంచి గంధర్వలోకానికి వెళ్ళిపోయింది. రక్తతర్పణుడు అరణ్యంలో బాటసారుల కోసం వెతుకుతుండగా వాడికి చంద్రకాంత పోగొట్టుకున్న మణి కనిపించింది. అది వింత కాంతులు విరజిమ్ముతున్నది. రక్తతర్పణుడు దాన్ని తీసుకుని బాగుందని మురిసిపోతూ మేడలో హారంగా ధరించాడు. ఆ మణిని ధరించగానే రక్తతర్పణుడిలో విపరీతమైన భావ సంచలనం కలిగింది. పరమక్రూరుడైన వాడి హృదయంలో ఒక్కసారిగా దయ, కరుణ చోటు చేసుకున్నాయి. అంతలో వాడి దృష్టి అటుగా ప్రయాణం చేస్తున్న బాటసారుల మీద పడింది. ఒక చిన్నపిల్లవాడు తండ్రిని ఎత్తుకోమని మారాం చేస్తున్నాడు. తండ్రి, నా దగ్గర ఓపిక లేదు, నడవమని వాణ్ణి కోప్పడుతున్నాడు. ఇది చూసి రక్తతర్పణుడు వాళ్ల ముందుకు వెళ్లి, చిన్నవాడు నడవలేకపోతుంటే ఆ మాత్రం ఎత్తుకోలేవా? నా భుజాల మీద కూర్చోండి, క్షణంలో గమ్యం చేరుస్తాను అన్నాడు. రాక్షసుణ్ణి చూడగానే బెంబేలెత్తిపోయిన ఆ బాటసారి కొడుకునెత్తుకుని అక్కడి నుంచి పారిపోయాడు. బాటసారి కనిపించగానే విరుచుకుతిని ఆకలి తీర్చుకోవాలసిన తను వాడికి సహాయపడాలనుకోవడం రక్తతర్పణుడికి చాలా ఆశ్చర్యం కలిగించింది. వాడు తనకేం జరిగిందా అని విచారపడుతూ ఒక చెట్టు కింద కూర్చున్నాడు. వాణ్ణి అటుగా పోతున్న ధర్మవేదుడు అనే ముని చూశాడు. ఆయన గొప్ప తపశ్శక్తి సంపన్నుడు. ఆయన రక్తతర్పణుడి విచారానికి కారణం గుర్తెరిగి వాణ్ణి సమీపించి, రాక్షసా!
నీ ప్రవర్తన నీకే వింతగా ఉన్నది కదా. దానికి కారణం నువ్వు మెడలో ధరించిన మణి. ఆ మణి ఎంతో దయామయురాలైన చంద్రకాంత అనే గంధర్వకన్యది. ఆ మణికి మనసులోని కోర్కెలను తీర్చగల మహిమ ఉన్నది. అందువలన నువ్వు ఇతరులకు సహాయపడాలనుకుంటే మనుష్యరూపం ధరించి సహాయపడవచ్చు అని చెప్పి ముందుకు సాగపోయాడు. ముని చెప్పింది విన్న రక్తతర్పణుడు మణి ప్రభావం పరీక్షించడానికి మనుష్యరూపం కావాలని కోరుకున్నాడు. మరుక్షణం వాడి రూపు మానవుడిగా మారిపోయింది. ఆనాటి నుంచి రక్తతర్పణుడు ఆ అరణ్యం గుండా ప్రయాణించే బాటసారులకు సహాయం చేయసాగాడు. వాళ్లను దోచుకునే దోపిడీ దొంగలను తుదముట్టించాడు. బాటసారులు నీళ్లకోసం ఇబ్బంది పడకుండా మార్గంలో అక్కడక్కడా బావులు తవ్వాడు. ముళ్ల పొదలను నరికి మార్గాన్ని మరింత సుగమం చేశాడు. అయితే ఎవరూ ఊహించని అవాంతరం ఒకటి వచ్చిపడింది. ముని ఘర్మవేదుడు రక్తతర్పణుడికి మణి ప్రభావం వివరిస్తుండగా అక్కడ ఉన్న చెట్టు కొమ్మమీద దాగ ఉన్న ఆదిత్యుడనే సింహపురి గూఢచారి విన్నాడు. సింహపురి రాజు విక్రమభూపతికి రాజ్యకాంక్ష ఎక్కువ. ఆయన పొరుగు రాజ్యం హమగిరి మీద యుద్ధం ప్రకటించి దాన్ని తన రాజ్యంలో కలుపుకోవాలని పథకం వేశాడు. హమగిరి రాజు విజయాదిత్యుడు ధర్మప్రభువు. ఆయన పాలనలో రాజ్యం సుభిక్షంగా ఉన్నది. ప్రజలు సుఖసంతోషాలతో కాలం గడుపుతున్నారు. విక్రమభూపతి యుద్ధ ప్రతిపాదన విని విజయాదిత్యుడు తల్లడిల్లిపోయాడు. కారణం, హమగిరి ఆర్థికంగానూ సైనికపరంగానూ సింహపురితో పోలిస్తే బలహీనమైనది. విజయాదిత్యుడు పంపిన సంధి ప్రతిపాదనకు విక్రమభూపతి అంగీకరించకపోవడంతో యుద్ధం తప్పనిసరి అవబోతున్నది. సింహపురి గుదచారి ఆదిత్యుడు సింహపురి చేరి రాజు విక్రమభూపతికి తను అరణ్యంలో చూసినది చెప్పి రాక్షసుడి నుంచి మహమగల మణిని సంపాదించితే చుట్టూ పక్కల గల అన్ని రాజ్యాలను జయించవచ్చని వివరించాడు. ఇది విన్న విక్రమభూపతికి అప్పుడే తను చక్రవర్తి అయినంత ఆనందం కలిగింది. ఆయన రక్తతర్పణుడి సహాయం అర్థించడానికి రథం మీద బయలుదేరాడు. అదే సమయంలో హమగరరాజు విజయాదిత్యుడు రానున్న యుద్ధం గురించి తన ప్రజలు ఏమనుకుంటున్నారో తెలుసుకునేందుకు మారువేషంలో రాజ్య సంచారానికి బయలుదేరాడు. ఒకచోట ఆయనకు ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటున్న ముని ధర్మవేదుడు కనిపించాడు. ఆయన ముఖంలోని దివ్యతేజస్సు గమనించిన విజయాదిత్యుడు ఆయనను సమీపించి వినయంగా నమస్కరించి చేతులు కట్టుకుని నిలబడ్డాడు. ధర్మవేదుడు రాజును తేరిపారచూసి, రాజా, నీ మనసులోని ఆవేదన గ్రహించాను. సింహపురి రాజు విక్రమభూపతిని ఎదుర్కోవాలంటే ఒకే ఒక మార్గమున్నది. నువ్వు వెంటనే బయలుదేరి దండకారణ్యానికి వెళ్ళు. అక్కడ రక్తతర్పణుడనే రాక్షసుడున్నాడు. వాడిప్పుడు ఒక మణి ప్రభావమలన మారిపోయి మనుష్యరూపంలో ఆపదలో ఉన్నవారికి సహాయపడుతున్నాడు. వాడి మెడలోని మణి కారణంగా నువ్వు వాడిని గుర్తించవచ్చు. వాడికి పరిస్థితి వివరించి ఆ ప్రభావంగల మణిని సంపాదించే ప్రయత్నం చెయ్యి అని సలహా ఇచ్చాడు.
విజయాదిత్యుడు రక్తతర్పణుణ్ణి కలుసుకునేందుకు గుర్రం మీద వెంటనే బయలుదేరాడు. కాని ఈలోపలే సింహపురి రాజు విక్రమభూపతి మనుష్యరూపంలో ఉన్న రక్తతర్పణుణ్ణి కలుసుకుని, రాక్షసోత్తమా, తమ గురించి విన్నాను. నేను సింహపురి రాజైన విక్రమభూపతిని. తమలో తాము కీచులాడుకుంటున్న అన్ని రాజ్యాలను ఏకఛత్రాధిపత్యం కిందికి తీసుకువచ్చి ప్రజారంజకంగా పాలన చేయాలనే సదుద్దేశంతో తమ దర్శనానికి వచ్చాను. మీరు దయతలచి ప్రభావం గల మణిన్నాకిస్తే ఎందరికో సహాయం చేసిన వారవుతారు అని వేడుకున్నాడు. దానికి రక్తతర్పణుడు, నేను ముందుగా నీ రాజ్యానికి వచ్చి నీ పాలన ఎలా ఉన్నదో చూడాలి. ఆ తర్వాత మాత్రమే మణిని నీకిచ్చే సంగతి నిర్ణయించగలను అన్నాడు. విక్రమభూపతి రాక్షసుడికి కృతజ్ఞతలు చెప్పుకుని తన రాజధానికి వెళ్ళిపోయాడు. ఆమర్నాడు విజయాదిత్యుడు అరణ్యంలో రాక్షసుణ్ణి గుర్తించి, మహానుభావా, నేను హేమగిరి రాజు విజయాదిత్యుణ్ణి. సింహపురి రాజు విక్రమభూపతి రాజ్యకాంక్షతో నా రాజ్యాన్ని ఆక్రమించుకోవాలనుకుంటున్నాడు. మీ మణి సహాయంతో తప్ప అతన్ని నేను జయించలేను. ఘర్మబద్ధుడినైన నాకు సహాయపడగలరని నమ్ముతున్నాను అన్నాడు. అందుకు రక్తతర్పణుడు, రాజా, విచారించకు. నీ రాజ్యానికి వచ్చి ప్రజల స్థితి ఎలా ఉన్నది గమనించాక నీకు సహాయం చేసే విషయమై నిర్ణయం తీసుకుంటాను. నీ శత్రువైన విక్రమభూపతికి కూడా ఇలాగే మాట ఇచ్చాను అన్నాడు. విజయాదిత్యుడు రక్తతర్పణుడికి నమస్కరించి తన రాజ్యానికి వెళ్ళిపోయాడు. రక్తతర్పణుడు ముందుగా హేమగిరి రాజ్యానికి వెళ్లాడు. అక్కడి పరిస్థితులను చూసి విజయాదిత్యుడు ఘర్మప్రభువని, అతడి పాలనలో ప్రజలు సుఖంగా ఉన్నారని గ్రహించాడు. ఆ రాజ్యాన్ని ఆక్రమించుకునేందుకు సింహపురి రాజు సైన్యాన్ని ఆయత్తపరుస్తున్నాడని కూడా తెలుసుకున్నాడు. తర్వాత అతడు సింహపురి రాజ్యం వెళ్లాడు. అక్కడ రాజు విక్రమభూపతి క్రూర పరిపాలన గురించి, రాజ్యవిస్తరణకాంక్ష గురించి క్షుణ్ణంగా తెలుసుకున్నాడు. ఆ ఇద్దరు రాజుల్లో ప్రభావంగల మణిని ఏ రాజుకివ్వాలా అని రక్తతర్పణుడు కొంచెంసేపు ఆలోచించి రాజు విక్రమభూపతిని కలుసుకొని, రాజా, ఈ ప్రభావంగల మణిని నీకు ఇవ్వదలిచాను, స్వీకరించు అని మణిని ఆయనకిచ్చి అరణ్యంకేసి సాగపోయాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, రక్తతర్పణుడు చేసింది కేవలం అపాత్రదానమే కదా. తన ప్రజలను అతి క్రూరంగా పరిపాలిస్తుండడమే కాక యుద్ధం ద్వారా పొరుగు రాజ్యాలను ఆక్రమించి చక్రవర్తి కావాలనుకునే కాంక్ష కలవాడు విక్రమభూపతి. ఈ విషయం రక్తతర్పణుడు స్వయంగా తెలుసుకున్నాడు. అటువంటి రాజుకు ప్రభావం గల మణి దానం చేయడమంటే ఆ రాజు మరింత యథేచ్ఛగా తన ప్రజలను, పొరుగు రాజ్య ప్రజలను హింసలపాలు చేయడానికి సహాయపడడమే కదా. ఇంత అవివేకమైన అపాత్రదానానికి రక్తతర్పణుడు ఎందుకు పూనుకున్నాడు? ఆ మణిని విక్రమభూపతికి కాక ఎంతో శాంత స్వభావుడు, ధర్మప్రభువు అయిన విజయాదిత్యుడికి దానం చేసి ఉంటే అతడు తనపై యుద్ధానికి రానున్న విక్రమభూపతిని ఓడించి ఆ రాజ్య ప్రజలను కూడా ధర్మంగా పాలించి ఉండేవాడు కదా. ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, రక్తతర్పణుడు చేసిన పని పైకి అవివేకంగా, అపాత్రదానంగా కనిపించవచ్చు.
కాని అతడు తన స్వానుభవాన్ని ఆధారం చేసుకుని ఎంతో వివేకంగా ప్రవర్తించాడు. దారేపోయే మనుషులని చంపి తినే క్రూర స్వభావుడైన తనను ఆ మణి అతి సాధుస్వభావుణ్ణి చేసింది. అందువల్ల రాజకాంక్షతో యుద్ధాలు ప్రారంభించి ప్రజాక్షయానికి సిద్ధపడే విక్రమభూపతిని ఆ మణి తప్పక సాధుస్వభావుణ్ణి, ప్రజారంజకంగా రాజ్యం పాలించే ప్రభువును చేయగలదు. వస్తుతః సాత్వికుడు, ధర్మమార్గాన నడిచే విజయాదిత్యుడుపై కొత్తగా ఆ మణి చూపే ప్రభావం ఏమీ ఉండదు. అందువల్ల దానిని అతడికి దానం చేయడం వృథా. ఇదంతా ఆలోచించే రక్తతర్పణుడు మణిని పాత్రుడైన వాడికే దానం చేశాడు అన్నాడు. రాజ్కు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహామాయమై తిరిగి చెట్టెక్కాడు. కల్పితం. ఆధారం ఎన శివనాగేశ్వరరావు రచన.